Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే నా కిచెన్ అయితే రీసెట్ చేస్తున్నాను. అంటే నేను చేసేది ఏం లేదు కానీ ఈ వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నాను. ఇది షెల్ఫ్లో అయితే వేద్దామని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. మనం నార్మల్గా పేపర్స్ వేస్తే అవి ఉండట్లేదు, తడిసిపోయి ఏదంటే చీకు పట్టిపోయి ఇలా మనకి కంఫర్ట్ అనేది ఉండదు కదా. మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ మార్చి మళ్ళీ వేసి ఇలా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే ఇవి తీసుకున్నాను. ఇవైతే కొన్నాళ్ళైనా స్టిఫ్గా ఉంటే అది కూడా నీట్గా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే. ఇంకా ఆల్రెడీ మీకు వాల్కి కనిపిస్తుంది కదా, అదైతే 2 ఇయర్స్ బ్యాక్ వేసింది. అంటే మేము 1 ఇయర్ అయితే గుంటూరులోనే ఉన్నాం కదా, అది అప్పటి నుంచి అలానే ఉందన్నమాట. బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అది డిజైన్ కానీ ఇవన్నీ కూడా. అది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇంకా ఇదైతే మీషోలో తీసుకున్నాను అనమాట. సెట్ ఆఫ్ 2 అయితే వచ్చాయి. 130 140 పడ్డాయి అనమాట బ్లాక్వి. ఇంకా షెల్ఫ్లో కాబట్టి మనకి టైల్స్ లాగా అంటే గ్రానైట్ లాగా కనిపిస్తుంది కదా అన్నట్టుగా ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంకా చిన్నగా వేద్దాము. మనకు నచ్చింది మన దగ్గర లేనప్పుడు మనకున్నదాన్నే మనకు నచ్చినట్టుగా మార్చుకోవాలి. సో అంటే ఇక్కడ ఎప్పుడు ఎక్కడ చూసినా టైల్స్ ఇవాళ ఇలా ఉంటాయి కదా, మా ఇల్లు అయితే అలా ఉండదు, మీరు మరీ ఎక్స్పెక్ట్ చేయకండి. ఇంకా ఉన్నదాన్నే నేనైతే ఇలా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను. అందుకని చెప్పేసి అయితే ఇవి తీసుకున్నాను. ఇక్కడ హైరా గౌన్ చూపిస్తున్నా కదా, ఇవి చూడండి ఎలకలు ఎలా కొట్టేశాయో, పైన మొత్తం ఎలక కొట్టేసింది అనమాట. ఇంకా దాన్ని బట్టి తుడుస్తున్నాను. ఇంకా అప్పటికి ఈవినింగ్ 4:30 ఆ టైం అవుతుంది. ఇంకా పాప అయితే ఆడుకుంటుందిలే కానీ ఇంకా ఈ లోపున ఎలాగోలా చేసేసేయాలి. మళ్ళీ అంట్లు కడగడం ఇవన్నీ ఉంటాయి కదా. ఇది అయితే స్టిక్కర్ బాగుంటుంది అనమాట, మీకు అక్కడ చూపిస్తున్నాను కదా. ఇంక ఇవి రెండు వేసేసిన తర్వాత ఇంకా స్టిక్కరింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదైతే సరిగా అతికినట్లు అనిపించదు, కానీ మనకి ఇలాంటి కార్డ్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డ్ కానీ ఇలాంటివి, దాన్ని యూస్ చేసుకుంటూ మనం పెట్టుకోవాలి. అప్పుడే అది స్టిఫ్గా అయితే ఉంటుంది. నేనైతే ఈ థీమ్లో అయితే తీసుకున్నాను. మనం మార్బుల్స్ కానీ టైల్స్ కానీ వేసుకోలేకపోయినా కానీ ఇలాంటివి అయితే మనం వేసేసుకోవచ్చు కదా ఈజీగా. చూడటానికి కూడా మనకి మార్బుల్స్ లానే కనిపిస్తాయి. ఇంకా షెల్ఫ్లో కాబట్టి లుక్ అయితే బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలి, నేను పర్సనల్స్ కానీ ఏదైనా కానీ ఈ వీడియోస్లో చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూస్తే కానీ మీకు అర్థమవుతుంది అనమాట. మీరు కొంచెం కొంచెంగా చూసారంటే ఇంకా అది మీ చాయిస్ అనుకోవాలి. ఇంకా ఇదే వీడియో నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా, యూట్యూబ్లో మాత్రం నాకు వ్యూస్ తక్కువగానే వస్తాయి, అది ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా ఇదే వీడియో నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను అనమాట. మీరు షార్ట్ వీడియోలో చూడండి. దానికి 1 డేలోనే 100K views వచ్చాయి, తర్వాత 200K views, ఇంకా అలా అలా పెరుగుతూ వెళ్ళిపోయి ఇప్పుడైతే 500K views అయితే వచ్చాయన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఆ ఇన్స్టాగ్రామ్కి అలాగే యూట్యూబ్కి ఇంత చేంజెస్ ఎందుకు అని చెప్పేసి అర్థం కాలేదు. ఇక్కడ పెట్టింది అదే వీడియో, అక్కడ పెట్టింది కూడా అదే వీడియోనే. కనీసం ఇక్కడ 1K కూడా రాలేదు. 800 ఏమో వ్యూస్ వచ్చాయి. అసలు తేడా ఏమిటో నాకేం అర్థం కావట్లేదు. 1Kనో 2Kనో అట్లీస్ట్ 2K అయినా రావాలి అని చెప్పేసి నేను అనుకుంటా. కానీ అసలు కొంచెం కూడా పెరగవన్నమాట. 1K, 1.1K ఇంకా అంతే ఉంటాయి షార్ట్లో వ్యూస్. ఎందుకో నాకు తెలియదు కానీ యూట్యూబ్లో అయితే. కానీ ఇన్స్టాలో ఇప్పటికే నాకు 2-3 వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. ఇక నుంచి వీడియోస్ అనేవి యూట్యూబ్లో అయితే లాంగ్ వీడియోసే పెడతామని ఫిక్స్ అయిపోయాను. షార్ట్స్ వల్ల నాకు అస్సలు యూజ్ ఏం లేదు. అంత కష్టపడి 2 ఇయర్స్ కష్టపడి నేను మానిటైజేషన్ చేసుకున్నాను ఛానల్కి. ఇంకా షార్ట్ వల్ల అస్సలు ఉపయోగం ఏమి ఉండట్లేదు. నా ఒరిజినల్ వాయిస్ ఓవర్ ఇచ్చి షార్ట్స్ వంటలు కానీ ఏదన్నా రికార్డ్ చేసి ఎంత ఎడిట్ చేసి పెట్టినా కానీ అస్సలు రీచ్ అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంకా నిదానంగా అయినా కానీ కొంచెమైనా వ్యూస్ వచ్చినా పర్వాలేదు. కానీ నేను లాంగ్ వీడియోసే పెడతానికైతే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి మనకి కొంచెం రెవెన్యూ అనేది ఎక్కువగా ఉంటుంది షార్ట్స్తో కంపేర్ చేస్తే. ఇంకా అందుకని చెప్పేసి అయితే పెడుతున్నాను. ఇంకా ఇన్స్టా అయితే నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. కానీ వ్యూస్ మంచిగా వస్తాయి. ఇక్కడ ఏంటంటే నేను ఇన్స్టాని పొగడేయటం లేదు, యూట్యూబ్ని తక్కువ చేసి కూడా మాట్లాడట్లేదు. ఫస్ట్లో అయితే అసలు నాకు ఇన్స్టా అంటే అస్సలు నచ్చేది కాదు. అంటే మనకి అంటే చిన్నప్పటి నుంచి కూడా మనం యూట్యూబ్, ఇన్స్టా, యూట్యూబ్ కాదు ఫేస్బుక్, ఇన్స్టా అయితే ఇన్స్టాలో పరిచయం అయ్యారు, ఫేస్బుక్లో పరిచయం అయ్యారు, ఇలా లవ్ లవ్ చేసుకున్నారు, ఇలాగ ఈ న్యూస్లో వింటూ ఉంటాం కదా. అమ్మో ఇన్స్టా ఫేస్బుక్ అంటే ఇలా ఉంటారా అని చెప్పేసి అని అనిపించేది. అసలు ఆ అకౌంట్లో ఇప్పటికి కూడా చాలామంది మీరు చూడండి అందరి అకౌంట్స్ ప్రైవేట్లో పెట్టేసుకుంటారు. అది ఎందుకో నాకు కూడా ఇంకా అలా అర్థం కాదనమాట. అంటే అలా మైండ్లో పడిపోయింది ఇంకా అందరికీ కూడా, ఇది మనం ఇలా పబ్లిక్లో పెట్టుకుంటే సేఫ్ కాదు అన్నట్టుగా. కానీ మనం దాన్ని యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఏదైనా మంచిగా ఉంటుంది, అది కూడా చెడుగా కూడా ఉంటుందన్నమాట. మంచి వీడియోస్ చూస్తే అన్నీ మంచిగానే ఉంటాయి. మనం ఏదైనా చాటింగ్ చేసే వాళ్ళకి అంటే లవ్ ఇవన్నీ ఉంటాయి కదా, దానికి యూజ్ చేసే వాళ్ళకి మాత్రం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో ఇదన్నమాట వీడియో. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చింది. బాగుంది కదా, చాలా బాగా అనిపించింది నాకు కూడా.
పైన కూడా వేయాలి.
రోజు ఉండే దానికంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
ఇంకా పైన కూడా షెల్ఫ్లు అయితే బట్టి వేసేయాలి.
ఇంక ఇటు సైడ్ ఉంది కదా గ్యాస్ బండ, అక్కడ కూడా వేసేసాను. నెక్స్ట్ డే అయితే వేసాను.
నెక్స్ట్ డే వేస్తాను నేను.
అది నెక్స్ట్ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఓకే, మరి లైక్ చేయండి.
ఎలా ఉంది?
లైక్ ఇచ్చిన తర్వాత హైప్ బటన్ వస్తుంది, హైప్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, బాయ్.